యావరేజ్ టాక్ వచ్చిన సినిమాలకు థియేటర్లలో ఆడే అర్హత లేదా? నెగటివ్ టాక్ వస్తే నిర్మాతలే ఆ సినిమాలను నిండా ముంచేస్తున్నారా? OTT వచ్చిన తర్వాత కేవలం బ్లాక్ బస్టర్ సినిమాలు మాత్రమే బతుకుతున్నాయా? ఎర్లీ విండో పేరుతో తమ సినిమాలను తామే చంపేసుకుంటున్నారా? OTT వచ్చాక సినిమాల ఫ్యూచర్ మరింత దారుణంగా మారిపోతుంది.
ఇప్పుడు మన నిర్మాతలకి ఈ పాట బాగా సూట్ అవుతుందేమో. ఎందుకంటే OTTని నిజంగానే రాంగ్ యూసేజ్ చేస్తున్నారు. ఇప్పుడు 2 వారాలు కూడా కాకుండానే డిజిటల్లో విడుదల చేస్తూ ఆడియన్స్కి రాంగ్ మెసేజ్ ఇస్తున్నారు. థియేటర్స్కి వెళ్లాల్సిన పని లేదు, నెలలోపే సినిమా వచ్చేస్తుందిలే అని ప్రేక్షకులు కూడా కాలు బయటకు పెట్టడం లేదు. సంక్రాంతి సినిమాల్లో అన్నింటికంటే ముందు సైంధవ్ ఓటీటీలోకి వచ్చేస్తోంది. జనవరి 13న విడుదలైన ఈ చిత్రం డిజాస్టర్ అయింది. దాంతో అనుకున్న దానికంటే ముందుగానే ఈ చిత్రాన్ని ఓటీటీకి ఇస్తున్నారు. ఫిబ్రవరి 3 నుంచి సైంధవ్ డిజిటల్లోకి అందుబాటులోకి రానుంది. మొన్న కళ్యాణ్ రామ్ డెవిల్, దానికి ముందు రాధేశ్యామ్ లాంటి సినిమాలు కూడా 2-3 వారాలకే ఓటీటీకి వచ్చాయి. సినిమాలకు నెగిటివ్ టాక్ వచ్చిందంటే చాలు ఎర్లీ విండో పేరుతో అగ్రిమెంట్ కంటే ముందుగానే ఓటీటీకి ఇస్తున్నారు నిర్మాతలు. దాంతో ఆడియన్స్ వాటిని థియేటర్స్లో చూడాలనుకున్నా వద్దులే 2 వారాలకే ఇంటికొచ్చేస్తుందని ఆగిపోతున్నారు. యావరేజ్ టాక్ వచ్చినప్పుడు బతికించే ప్రయత్నం చేయకుండా OTT పేరుతో నిర్మాతలే చంపేస్తున్నారనే విమర్శలు ఇప్పుడు ఎక్కువైపోతున్నాయి.